ఆంధ్రప్రదేశ్లో విచ్చల విడిగా జరుగుతున్న అశ్లీల దృశ్యాలు, ఇంకా పందాల గురించి చెప్పక్కర్లే, అశ్లీల డ్యాన్సులు, అది సంక్రాంతి సంబరాల పేరుతో. చివరికి రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ కీలక ముఖ్య అనుచరులు కానీ వెళ్ళి టాప్లెస్గా జాకెట్లు ఇప్పేయండి అవి బెంగండి, మాట్లాడలేం లేరా బాబు మనం. అంత అసహ్యకరంగా స్టేజీల మీద వాళ్ళని ఒత్తిడి చేయడం, బలవంతం చేయడం, అసలు మనిషి పుట్టుక ఎట్లా పుడతారు రా బాబు. అయితే ఇంత ఇంత దారుణమైన ఈ అశ్లీల డ్యాన్సుల పైన జాతీయ స్థాయిలో కూడా కొందరికి విసుగు పుట్టింది. అందుకే సునీత కృష్ణన్ రెండు వేల పదహారులో పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా, సామాజిక ఉద్యమకారిణి, ఇటువంటి వాటి నుంచి మహిళలను అంటే ఒక ఎక్స్ ఎక్స్ప్లాయిటే నుంచి ఎక్స్ప్లాయిటేషన్ నుంచి రక్షించడం కోసం తను ఒక ఎన్జిఓ కూడా దేశవ్యాప్తంగా పనిచేస్తుంది కూడా. ఆ సునీత కృష్ణన్ గారు కూడా ట్వీట్ చేశారు, Chandrababu sir, the disgusting practice of record dance that is prevalent in different parts of Andhra Pradesh shakes the core of dignity and respect a human being deserves. Leave alone a woman, that it is not normalized and communities enjoy making a young girl dance topless is both scary and deeply disturbing. Requesting you to take a firm stand action such indecent event that both men and women are happily promoted. ఇంత అసహ్యకరమేంటి చంద్రబాబు నాయుడు గారు? అక్కడ ఆ అనాగరిక ఒక ఒక మనిషి అనాగరికగా మారిపోవడం ఏంటి? బహిరంగంగా అశ్లీల నృత్యాలు చేస్తూ ఉంటే అక్కడ ఒక గుంపు ఎంజాయ్ చేయడం ఏంటి? టాప్లెస్గా చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేయడం ఏంటి? భయమేస్తుంది ఈ అసహ్యకరమైన అనాగరికతను చూస్తూ ఉంటే. మీ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి కదా అని చెప్పి ఆమె చాలా ఘాటుగానే అర్ధనగ్న నృత్య డ్యాన్సులు చేస్తుంటే ఎంజాయ్ చేయడం ఏంటి, టాప్లెస్ డ్యాన్సులు చేయండి అని చెప్పి ఎంకరేజ్ వాళ్ళను ఒత్తిడి చేయడం ఏంటి, మహిళ గౌరవం ఎక్కడికి పోతుంది, ఈ అనాగరికత ఏంటి అని చెప్పి ఆమె చాలా తీవ్రంగా విరుచుకుపడింది. ఆమె చాలా తీవ్రంగా విరుచుకుపడింది. దారుణం, నీచం, దారుణం అని కాదు, పబ్లిక్గా సంక్రాంతి సంబరాల ముసుగులు ఇవేంట్రా బాబు, ఈ దారుణాలేంటి అసలు? కొన్ని వీడియోలు వాళ్ళను పట్టుకొని ఏడు మంది ఉంటే నలుగురు ఒక కంప్లీట్ టాప్లెస్ కావాలంటే, కొందరు సెమీ టాప్లెస్ ముగ్గురు కావాలట, అట్లా డిమాండ్ చేస్తున్నారు స్టేజీలు ఎక్కి. అసలు.